రిటైర్మెంట్ తర్వాత కనీసం ఇరవై నుంచి ఇరవై ఐదేళ్ల పాటు మీ యొక్క ఖర్చులను ఒక ప్రణాళికలో పెట్టుకోవాలి. ఇన్ఫ్లేషన్ మరియు రిటర్న్స్ ని దృష్టిలో పెట్టుకుని నిధులు సిద్ధం చేసుకోవాలి. మీ దగ్గర ఉన్న షేర్లు, మ్యూచువల్ ఫండ్స్, ఇన్సూరెన్స్ పాలసీలు, ఫిక్స్డ్ డిపాజిట్లు, స్థిరాస్తులు అన్నిటినీ ఒకచోట లెక్కలో పెట్టుకోండి. పెన్షన్, రెంట్, అన్యూటీ వంటి ఆదాయ వనరులు గుర్తించండి. మ్యూచువల్ ఫండ్స్ లో సిస్టమాటిక్ విత్డ్రాల్ ప్లాన్ ద్వారా నెలవారీ ఆదాయం పొందొచ్చు. మార్కెట్ రిస్క్ తట్టుకోలేని వారు పోస్ట్ ఆఫీస్ లోని senior citizen saving scheme, fixed deposit, annuity పాలసీలను ఎంచుకోవచ్చు. ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉండే వయసు కాబట్టి ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోవాలి. మినిమం ఐదు లక్షల ఇన్సూరెన్స్ పాలసీ ఉంటే మంచిది. అలాగే పాలసీలో క్రిటికల్ ఇల్నెస్ ఇన్సూరెన్స్ కవర్ అయ్యేలాగా చూసుకోండి. ఆరు నెలలకు సరిపోయే ఎమర్జెన్సీ ఫండ్ ని సిద్ధం చేసుకోండి. వీలునామా రాయడం ద్వారా భవిష్యత్తులో కుటుంబానికి ఒక స్పష్టత ఉంటుంది. అధిక వడ్డీ ఆశ చూపించే మోసపూరిత పథకాల వైపు అస్సలు వెళ్ళకండి. సైబర్ మోసాల వైపు జాగ్రత్తగా ఉండండి. రిటైర్మెంట్ అంటే విశ్రాంతి మాత్రమే కాదు, ఆర్థిక భద్రత కూడా. సరైన ప్లానింగ్ తో మీ రిటైర్మెంట్ ని ఆనందంగా గడపండి.